హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు నేను వీడియోలో చాలా ఇంపార్టెంట్, నాకు కొన్ని కమెంట్స్ వస్తున్నాయండి, దాని గురించి మాట్లాడదామని అనుకుంటున్నాను. బ్యాక్గ్రౌండ్లో నేను చేసుకునే పనులు చూపిస్తూ దాని గురించి మాట్లాడదాం అనుకుంటున్నా. అదేంటి అని అంటే, అసలు యూట్యూబ్లో వీడియోస్ పెడితే డబ్బులు వస్తాయా, అసలు యూట్యూబ్లో క్లిక్ అవుతామా, ఎవరు యూట్యూబ్లో పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా. యాక్చువల్గా నేనేమి పెద్ద ప్రో కాదు ఇందులో. ఏంటంటే నాకు తెలిసిన కొంచెం ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దాము. నాకు అసలు డబ్బులు వస్తున్నాయా రావట్లేదా అని చాలామంది అడుగుతారండి. సో అవన్నీ డీటెయిల్స్ ఈ వీడియోలో షేర్ చేద్దామని అనుకుంటున్నాను. మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. అసలు యూట్యూబ్లో ఇలాంటి వీడియోస్ పెట్టొచ్చు అనేది నాకు కూడా తెలీదు. 2018లో భారతీ ఎక్సా అనే కంపెనీలో నేను వర్క్ చేసేదాన్ని. అప్పుడు ఒక సేల్స్ పర్సన్ నాకు చెప్పారనమాట, మీ వాయిస్ బాగుంటుంది, మీరు యూట్యూబ్ వీడియోస్ ట్రై చేయండి, సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉంటుంది అని చెప్పారు. అప్పుడు నాకు తెలుసు ఇలా యూట్యూబ్లో వీడియోస్ పెడతారు అని చెప్పి. అయితే నేను దాని తర్వాత బేసిక్గా అప్పుడు నాకు ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇలాంటివంటే ఇష్టం ఉండేది కాదు, అందుకని చెప్పేసి నేను అంత పట్టించుకోలేదు. కానీ ఎందుకో కొన్ని రోజుల తర్వాత వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను యూట్యూబ్లో. అప్పటి వరకు అసలు నేను యూట్యూబే చూసేదాన్ని కాదండి. అప్పుడు ఇంకా వీడియోస్ చూడడం స్టార్ట్ చేశాను. ఆ తర్వాత కొన్ని మంత్స్ వీడియోస్ చూడడం కంటిన్యూ చేస్తున్నాను. అమెరికాలో ఉన్న వాళ్ళు ఇలాంటి వీడియోస్ ఎక్కువ చూసేదాన్ని అనమాట. ఇలాంటి వాటిని వ్లాగ్స్ అంటారు, డైలీ వ్లాగ్స్ అంటారని అప్పుడు తెలిసింది నాకు. అన్ఫార్చునేట్గా నాకు 2018లోనే యాక్సిడెంట్ అయ్యిందనమాట. ఇంకప్పుడు ఇంట్లో ఉన్నాను ఒక 15 డేస్ కంటిన్యూస్గా వాళ్ళ వీడియోస్ అవన్నీ చూసేదాన్ని. ఇంకా అలా 1 ఇయర్ వరకు నేను ఏం పట్టించుకోలేదు. ఎందుకో సడన్గా నేను కూడా ట్రై చేద్దాము అని చెప్పి ఇంకా 2019 నవంబర్లో స్టార్ట్ చేశాను అనమాట. యాక్చువల్గా నాకు ఫోన్స్ మీద ఇన్వెస్ట్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదండి, ఫ్రాంక్లీ స్పీకింగ్. ఒక్క ఫోన్ ఉంటే సరిపోతుంది అని అప్పట్లో ఆయన చెప్పిన మాట నాకు గుర్తుంది. అందుకని చెప్పేసి నేను నాకున్న ఒక చిన్న ఫోన్తోనే వీడియోస్ తీయడం స్టార్ట్ చేశాను. అయితే అంత ఇమ్మీడియట్గా క్లిక్ అవుతుందా అని అంటే బేసిక్గా నా ఫోన్ కూడా మంచిగా లేదు, ప్లస్ క్వాలిటీ ఇవన్నీ కూడా చూస్తూ ఉంటారు కదండి జనాలు, అందుకని చెప్పి ఏమో అసలు నాకు వ్యూస్ వచ్చేది కాదు. బేసిక్గా నేను ఎవరికీ చెప్పలేదులేండి నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను అని.
ఇప్పటికీ కూడా ఏంటో నాకు కొంచెం భయం భయంగా <laughs> అనిపిస్తుంది అలా చెప్పాలంటే కూడా. కొంతమందికి ఇప్పుడు తెలుసు కానీ చాలామందికి ఇంకా తెలియదు అనమాట నా వాళ్ళల్లో కూడా. సో అది ఏంటంటే ఇంకా ఎవ్వరికీ చెప్పకపోయేసరికి 1, 2, 10, 15 ఇలాగా సబ్స్క్రైబర్స్ వచ్చేవాళ్ళు అనమాట. స్టార్టింగ్లో కొత్తగా ఒకళ్ళు వచ్చి 2 3 పోవడము, సబ్స్క్రైబ్ అన్సబ్స్క్రైబ్ చేయడము ఇలాగా చాలా జరిగినాయి అన్నమాట. ఇంకా కరోనా వచ్చింది. ఈ లోపల కరోనాలో కూడా వీడియోస్ పెట్టాను కానీ ఫోన్ అంతగా సపోర్ట్ చేయలేదు నాకు. కరోనా మార్చ్లో వచ్చింది కదా, ఆగస్ట్లో ఒక ఫోన్ కొనుక్కున్నాను. ఆ ఫోన్ నుంచి అయినా కొంచెం మంచిగా వీడియోస్ తీద్దాము. నేను చెప్పాను కదండి సెకండ్ సోర్స్ ఆఫ్ ఇన్కమ్గా ఉంటుంది తీసుకోండి అని చెప్పేసి ఇది ట్రై చేయండి అని అన్నారు అని చెప్పి ఇంకా ఆ ఉద్దేశంతో కూడా నేను ఒక ఫోన్ తీసుకున్నాను. ఫర్ the first time 18,500 rupees పెట్టి నేను ఫోన్ కొనుక్కున్నాను అని అంటే అది 2020 ఆగస్ట్లో అన్ని డబ్బులు పెట్టి కొనుక్కున్నాను అనమాట. సో అప్పుడు కూడా క్లిక్ అయిందా అని అంటే ఫ్రాంక్లీ స్పీకింగ్ అప్పుడు కూడా వర్కౌట్ అవ్వలేదండి. యూట్యూబ్లో సక్సెస్ రావాలి, మనకి సబ్స్క్రైబర్స్ రావాలి, అలాగే మనకి వాచ్ అవర్స్ రావాలి మానిటైజేషన్ అవ్వడానికి అని అంటే మనం చాలా కష్టపడాల్సి వస్తుందండి. అంత ఈజీగా అయితే రాదు. నాకు ఫస్ట్ 1000 సబ్స్క్రైబర్స్ సారీ 1000 వ్యూస్ దేనికి వచ్చినాయి అని అంటే ఐకియా, నేను ఐకియాకి వెళ్ళామన్నమాట. అప్పుడు నాకు కూడా ఐకియా కొత్త, ఫస్ట్ టైం నేను కూడా అప్పుడు వెళ్ళాను. అప్పుడు లాస్య టాక్స్ ఉంటుంది కదండి, ఆ ఛానల్లో చూసి వెళ్ళాను అనమాట నేను కూడా ఐకియాకి. ఓ ఇలా కూడా తీయొచ్చా అని నాకు అప్పుడు అనిపించి అప్పుడు వెళ్ళాను అనమాట. అప్పుడు నాకు 1000 వ్యూస్ వచ్చినాయి ఆ ఐకియా వీడియోకి. దాని తర్వాత మళ్ళీ మామూలే 20, 30, 15 ఇలా వచ్చాయి అన్నమాట నావి. ఇప్పుడు కూడా మీరు చూడండి పాత వీడియోస్ నేను డిలీట్ ఏం చేయలేదు. దానికి 15, 20, 30 మ్యాక్స్ అయితే 45 నుంచి 50 వ్యూస్ వస్తాయేమో అంతే. కానీ అలాగే నేను ట్రై చేస్తూ ఉన్నానండి. కానీ నాకు నిజం చెప్పాలి అని అంటే తక్కువ సబ్స్క్రైబర్స్, తక్కువ వ్యూస్ ఇప్పుడు కూడా అలాగే ఉంటుంది. కాకపోతే నాకు ఒక హోప్ ఉంది, ఏదైనా కానీ నేను సాధించగలుగుతాను అని చెప్పి ఒక కాన్ఫిడెన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా కంటిన్యూ చేస్తూ ఉన్నాను అనమాట. అలా కంటిన్యూ అవుతానే ఉన్నప్పుడు ఏదో ఒక ఇయర్లో ఒక 4 ఇయర్స్ అంటే కరోనా తర్వాత ఇయర్ అనుకుంటా, ఒక ఇయర్లో నేను సిఎంఆర్కి వెళ్ళానండి. జస్ట్ క్యాజువల్గా వెళ్ళాను. వాళ్ళు సిఎంఆర్ అంటే పెద్ద పెద్ద షోరూమ్స్ కదండి, వాళ్ళు అసలు పర్మిషన్ ఇస్తారో ఇవ్వరో అది కూడా నాకు తెలియదు. యాక్చువల్గా మనం షూట్ చేయాలి అని అనుకుంటే ముందరే వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకోవాలంటే అది కూడా నాకు తెలియదు.
మాది సికింద్రాబాద్ దగ్గర కాబట్టి నేను ప్యాట్నీకి వెళ్ళాను అనమాట. కళామందిర్ వాళ్ళు నో అన్నారు స్ట్రెయిట్ అవే. కానీ సిఎంఆర్కి వెళ్తే అక్కడ ఇద్దరు ముగ్గురితో మాట్లాడిపించిన తర్వాత సిఎంఆర్లో వాళ్ళు ఓకే తీసుకోండి అని అంటే నేను ఆ వీడియోకి తీసుకున్నానండి. అప్పుడు అయితే అసలు ఇంకా నేను ఎంత హ్యాపీగా ఫీల్ అయిపోయానో తెలుసండి. అయితే ఇంకా వీడియో తీసాను. కాకపోతే మనం వీడియోస్ తీస్తాం కానీ దానికి వాయిస్ ఓవర్ ఇవ్వడం అంతా ఇంత పని కాదండి. వాయిస్ ఓవర్ ఇచ్చి ఎడిట్ చేసి మళ్ళీ అవి క్లియర్గా కనిపిస్తున్నాయా లేదా ఇలాంటివన్నీ చూసుకుని అవన్నీ చేసేసరికి చాలా టైం పడుతుంది. అసలు రెండు మూడు వీడియోస్ లాగా పోస్ట్ చేసి ఉంటానండి అవి. అవైతే చాలా బాగా రెస్పాన్స్ వచ్చాయి. కానీ నాకు సబ్స్క్రైబర్స్ రాలేదు. అయినా నేను పట్టు వదలని విక్రమార్కురాల్లాగా ఆగలేదండి. నాకైతే హోప్ ఉంది, డెఫినెట్గా నేను సాధించుతాను. ఎందుకంటే అప్పటికే నన్ను చాలామంది దెప్పి పొడుస్తున్నారనమాట. వేస్ట్, అంత ఈజీ కాదు, 1000 సబ్స్క్రైబర్స్ రావడం అంటే మాటల, 4000 వాచ్ అవర్స్ అంటే ఎంతమంది చూడాలి, ఇలాంటివన్నీ నేనైతే చాలామంది నుంచి విన్నాను. కానీ నేనైతే ఎక్కడా హోప్ లూజ్ చేసుకోలేదు. ఇంకా అలా కంటిన్యూస్గా పెడతానే ఉన్నాను. సిఎంఆర్ వీడియోకి బాగానే వచ్చినా కానీ తర్వాత మళ్ళీ మామూలు అయిపోయింది నాకు. 40, 45, 50 అలాగా జస్ట్ ఒక 5-6 కౌంట్ పెరిగింది అంతే అన్నమాట. ఇంకా నేను అసలు హోప్ లూజ్ చేసుకోలేదు, చెప్పాను కదా. అలాగే general Bazaar shopping, street shopping అని, మళ్ళా పాలెం ఏమంటారు పాలికా బజార్ స్ట్రీట్ షాపింగ్, ఇలాంటివి JNTU street shopping views బాగానే వస్తున్నాయి కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. అయినా కానీ నేను హోప్ లూజ్ చేసుకోలేదు. ఆ తర్వాత ఇయర్ సిఎంఆర్కి మళ్ళీ వెళ్ళానండి. సిఎంఆర్కి వెళ్ళాను, చందనా బ్రదర్స్కి వెళ్ళాను, ఆర్కే కలెక్షన్స్కి వెళ్ళాను. ఈ 3 షోరూమ్స్కి వెళ్ళి వీడియోస్ షూట్ చేసుకుని బ్రేక్స్లో అంటే పార్ట్స్ వైజ్ నేను వీడియోస్ అప్లోడ్ చేశాను అనమాట. నాకు ఫ్రాంక్లీ చాలా జెన్యున్గా చెప్తున్నానండి, సిఎంఆర్ అనేది బాగా కలిసి వచ్చింది అని అనిపించింది. ఎందుకంటే సిఎంఆర్ ఆ పర్టికులర్ వీడియోకి ఇప్పుడు కూడా నా ఛానల్లో హయ్యెస్ట్ వ్యూస్ ఉంటాయి, దాని మీద 82 or 83,000 ఉంటుంది అనమాట. అదే టైంలో నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు, వాచ్ అవర్స్ వచ్చేసింది. జూలైలో అనుకుంటా, జూలై 2023లో నాకు మానిటైజేషన్ అయిపోయిందండి. జస్ట్ 5 డేస్ పట్టింది మానిటైజేషన్ కోసము. ఇంకా నేనైతే చాలా హ్యాపీ. నేను ఏమనుకున్నానో తెలుసండి అప్పుడు, ఓ ఇప్పటి నుంచి నాకు నెల నెల డబ్బులు వచ్చేస్తాయేమో అని అనుకున్నాను.
ఇప్పటి నుంచి అసలైన స్ట్రగుల్ ఏంటి అనేది చెప్తానండి. మీరు మట్టుకు ఇప్పటి నుంచి అస్సలు మిస్ అవ్వకూడదు. మానిటైజేషన్ అయిపోయింది, వెరిఫికేషన్ అయిపోయింది, పిన్ వచ్చింది. ఆ తర్వాత నా పుట్టినరోజు నేను లోనావాలా వెళ్ళాను, ఆ వీడియోస్ అన్నీ పెట్టాను. ఇక్కడ అసలైన ట్విస్ట్ ఏంటి అని అంటే మళ్ళీ వ్యూస్ మొన్నటి వరకు 40s వచ్చాయి, ఇప్పుడు 80s వస్తున్నాయి. అంతే అనమాట. 3 నెంబర్ డిజిట్కి అస్సలు వెళ్ళట్లేదు. అయినా కానీ నేను హోప్ లూజ్ చేసుకోలేదండి, అలా కంటిన్యూస్గా పెడతానే ఉన్నాను అనమాట. అవన్నీ వెళ్ళి నేను చూసుకుంటే నాకు అవన్నీ ఒక మెమరబుల్. చాలా రోజులు అయ్యింది నేను ఇప్పుడు కూడా నేను లూనావాలాలో వెళ్ళి అలా చూసుకుంటే ఆ వీడియోస్, ఓ అప్పుడు వెళ్ళి ఇది చేసాము, ఇలా చేసాము, అలా చేసుంటే బాగుండేది, ఇలాంటివన్నీ మనకి ఆ మెమరీస్ చాలా ఎక్కువ ఉంటాయి కదండి. నేను అందుకని చెప్పేసి వీడియో షూట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. అది నేను ఒక హ్యాబిట్ చేసుకున్నాను ఇందులో పోస్ట్ చేయడానికి, అంతే. అయితే 80, 90 ఇలా వ్యూస్ వస్తున్నాయి. ఇంకా నేను ఒకరోజు కిచెన్ టూర్ చేశాను, తర్వాత లివింగ్ రూమ్ చేశాను, తర్వాత ఇంట్లో కొంచెం ప్రాబ్లం వచ్చింది అంటే ఇంట్లో వుడ్ వర్క్ దగ్గర ప్రాబ్లం వచ్చింది అని అలా కంటిన్యూస్గా పెడతా ఉంటే ఫస్ట్ పేమెంట్ అయితే వచ్చిందండి. ఫస్ట్ పేమెంట్ $102 వచ్చింది. అది కూడా లాస్ట్ ఇయర్ నవంబర్లో. మనకి ప్రతిరోజు పేమెంట్ అప్డేట్ అవుతూ ఉంటుందండి. ఒక డాలర్ ఐకాన్ ఉంటుంది, నాకు తెలిసి యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది. ఒక డాలర్ ఐకాన్ ఉంటుంది మనకి రైట్ సైడ్, అంటే మన ఫోన్లో రైట్ సైడ్లో. అందులోకి వెళ్ళి చూసుకుంటే డాలర్స్ అప్డేట్ అవుతూ ఉంటాయి అన్నమాట. $100 మినిమం మన యూట్యూబ్ అకౌంట్లో ఉంటే అవి మన ఇండియన్ అకౌంట్లోకి మనకి డబ్బుల రూపంలో వస్తుంది అన్నమాట. ఇండియన్ కరెన్సీలోకి మినిమం $100 అయితే ఉండాలన్నమాట. నేను లాస్ట్ ఇయర్ నవంబర్లో వచ్చినాయి అని చెప్పాను కదండి, అది 0.5, 0.3, 0.1 ఇలాగా 0.01, 0.05 లేదు అని అంటే 50, 0.50, హాఫ్ డాలర్ ఇలా మనం వీడియోస్ పెట్టేదాన్ని బట్టి అలా వస్తుంది అన్నమాట. సో అవన్నీ ఎవ్రీడే అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇప్పటికీ కూడా సెకండ్ పేమెంట్ ఇంకా నాకు రాలేదండి. యూట్యూబ్ కష్టమే, కాకపోతే ఇష్టంగా చేస్తే కష్టం అనిపించదు అని నా ఒపీనియన్. యూట్యూబ్లో సక్సెస్ అవ్వడం అంత ఈజీ కాదు, కానీ మన కెరియర్ని వదిలేసుకుని యూట్యూబ్లోనే వీడియోస్ పెట్టాలి అనేదైతే కరెక్ట్ ఆప్షన్ కాదు అని నా ఒపీనియన్ అండి. నా ఎక్స్పీరియన్సెస్ ఈ వీడియోలో షేర్ చేశాను. మీకు కనుక ఇంకా ఏమన్నా డౌట్స్ కానీ క్వైరీస్ కానీ ఉంటే కమెంట్స్లో చెప్పండి. తర్వాత ఎప్పుడైనా వేరే వీడియోలో అవి డిస్కస్ చేయడానికి ట్రై చేస్తాను. సో నా జర్నీ అయితే ఇది. యూట్యూబ్ నుంచి నాకైతే డబ్బులు వచ్చినాయి, నాకు మానిటైజేషన్ అయ్యింది. 2019లో నేను యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాను అనమాట. ఎవ్వరికీ చెప్పుకోలేదు, కానీ అలాగే నాకు సబ్స్క్రైబర్స్ వచ్చేసారు. ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను. లైక్ చేయడం మట్టుకి మర్చిపోకండి ప్లీజ్.